శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నా వీడియోస్ అన్నీ మీరు చూస్తూనే ఉంటారు. నన్ను చాలామంది అడిగారు, మీ లైబ్రరీ ఒకసారి ఎక్స్పోజ్ చేయండి, మీ లైబ్రరీ చూపించండి అని చాలాసార్లు అడిగారు. సో ఇవాళ మీ అందరికీ నా లైబ్రరీ. దీంట్లో బేసిక్గా ఏంటంటే ఆస్ట్రాలజీ రిలవెంట్. ఎందుకోసమంటే నేను నా ప్రొఫెషన్ ఆస్ట్రాలజీ కాబట్టి జ్యోతిష్ శాస్త్రము ప్రెడిక్షన్ చెప్పడానికి చాలా ముఖ్యమైనటువంటి పుస్తకాలు ఏవి, నేను ఎక్కువగా ఏవి ఫాలో అవుతాను. So as well as experience కూడా చాలా ముఖ్యం. మా నాన్నగారు నాకు చాలా నేర్పించినవి ఉన్నాయి. సో కానీ నేను యూనివర్సిటీలో చదువుకున్న గ్రంథాలు ఏంటి, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఎంఏ ఆస్ట్రాలజీలో ఉండే సిలబస్లో ఉండేటువంటి గ్రంథాలు ఏంటి, దాని రిలవెంట్ నేను చదివే పుస్తకాలు ఏంటి అనేది కూడా చెప్తాను. సో ఇది మొత్తం నా లైబ్రరీ. సో ఇవాళ యాక్చువల్లీ మీకు నా లైబ్రరీ ఇంట్రడక్షన్ చేద్దాం అనుకుంటున్నాను. సో వన్ బై వన్ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ బుక్ ఏంటంటే కనుక బృహత్ పరాశర హోరాశాస్త్రం. ఇది బృహత్ పరాశర హోరాశాస్త్రం. This is the first book. ఇది నాకు చాలా ముఖ్యమైన బుక్. ఇది ఈ పుస్తకాన్ని నేను చాలా కీలకంగా చదువుకుంటాను. ఆస్ట్రాలజీ ప్రెడిక్షన్ చెప్పడానికి this is the most important book, Brihat Parashara Horashastram. Next Sarvartha Chintamani అనే పుస్తకం ఉంటుంది. ఇది చాలా కీలకమైన పుస్తకం, ఇది ప్రెడిక్షన్ చెప్పడానికి. తర్వాత సర్వార్థ చంద్రిక అని ఒక బుక్ ఉంటుంది. ఇది దశ అంతర్దశలు ప్రెడిక్షన్ చేయడానికి చాలా కీలకమైన పుస్తకం ఇది. ఈ పుస్తకం నేను చాలా ఎక్కువగా ఉపయోగిస్తాను ఇది ప్రెడిక్షన్ చెప్పడానికి. ఆ తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ బుక్ ఉంటుంది, సారావళి అని బుక్ ఉంటుంది. ఇది కూడా చాలా ఇంపార్టెంట్ బుక్. ఇది ముఖ్యంగా రోగాలకు సంబంధించి, శరీరంలో రోగాలు ఎక్కడెక్కడ ఉంటాయి, దానికి సంబంధించిన నివారణ చేయడానికి, వాటికి సంబంధించి ఫైండ్ అవుట్ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ బృహత్ జాతకం అని ఇంకో గ్రంథం ఉంటుంది. ఇది చాలా అద్భుతమైన గ్రంథం బృహత్ జాతకము. ఫ్యూచర్ ప్రెడిక్షన్ అక్యురేట్గా చేయడానికి పలానా రోజు గండం రాబోతుంది, పలానా రోజు మీకు లక్ రాబోతుంది, this is the luck time అని చెప్పేసి చెప్పడానికి this is a valid book. దీనికి ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ మధ్యనే జస్ట్ రీసెంట్గా అన్విత్ రెడ్డి అని ఒక అబ్బాయి అనమాట, వరంగల్లో ఉంటారు. సో వాళ్ళకి బట్ యూఎస్కి వెళ్ళాలని కోరిక, జిఆర్ఈ టోఫెల్ చాలాసార్లు రాద్దామనుకున్నాడు. వాళ్ళ పేరెంట్స్ వద్దనడము, అంత ఖర్చులు మేము పెట్టుకోలేమని అంటే నాకు ప్రెడిక్షన్ దగ్గరకు వస్తే నేను చెప్పాను, మీ వాడు తప్పకుండా వెళ్తాడు, నవంబర్లో వెళ్ళే అవకాశం ఉంది, యోగం ఉందని చెప్పాను. అన్నది అన్నట్టుగానే నవంబర్లో వాడు అన్విత్ రెడ్డి వెళ్తున్నాడు. సో ఇవన్నీ కూడా ప్రెడిక్షన్స్ ఏంటంటే బృహత్ జాతకం చాలా ప్రెడిక్షన్లో చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. బృహత్పర హోరాశాస్త్రము, బృహత్ జాతకం చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. సో దీని తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ బుక్ ఏంటంటే కనుక జాతక మార్తాండం అని ఒక బుక్ ఉంటుంది. This is also చాలా మంచి పుస్తకం ఇది, జాతక మార్తాండం అనే పుస్తకము. ఇది కూడా ప్రెడిక్షన్ చెప్పడానికి, అంటే ఒక్కొక్కళ్ళ లక్షణాలు, ఏ తిథిలో పుట్టారు, తిథిలో పుడితే ప్రెడిక్షన్స్ ఏంటి. ఇప్పుడు అమావాస్య పుడితే అరిష్టం అంటారు, పౌర్ణమి పుడితే లక్ అంటారు. సో పౌర్ణమి పూట అబ్బాయి పుట్టాలి, అమావాస్య పూట అమ్మాయి పుట్టాలి అని అంటారు. అట్లాంటి ప్రెడిక్షన్స్ అన్ని కూడా దీని లోపల ఉంటాయి. సో ఇది చాలా మంచి పుస్తకము. The next thing వచ్చేసి గ్రహ యోగాల గురించి, వివాహ యోగం కానీ చాలా గ్రహ యోగాల గురించి సంబంధించిన పుస్తకం ఇది, భృగు సంహిత అనే పుస్తకం ఇది. ఈ భృగు సంహిత కూడా నేను చదవడం జరిగింది, భృగు సంహిత. ఓకే, సో నెక్స్ట్ ఇంకా విషయంకి వచ్చేసరికి ఈ పెళ్ళిళ్ళు ముహూర్తాలు పెట్టడానికి ఒక బుక్ ఉంటుంది. ఆ పెళ్ళిళ్ళు ముహూర్తాలు పెట్టే బుక్ ఏంటంటే కనుక లగ్న పారిజాతకం అని ఉంటుంది. ఇది పెళ్లి ముహూర్తాలు పెట్టే పుస్తకం ఇది. తర్వాత ఇంకోటి మానసిక లకోట ప్రశ్నఫల చింతామణి అని చెప్పేసి అని ఉంటుంది. అంటే ఇది ప్రశ్న వేయడం అనమాట. నా వస్తువు పోయింది, ఎక్కడుంది అడిగితే టక్కని దీని ద్వారా చెప్పొచ్చు. నేను కోరిన స్త్రీ నాకు దొరుకు దొరుకుతుందా దొరకదా దీని ద్వారా చెప్పొచ్చు. చాలా రకాల ప్రశ్నలకి సమాధానం చెప్పొచ్చు. ఈ ప్రయాణం నేను ఇప్పుడు ఇప్పుడు నేను చేసే ప్రయాణం నాకు మంచిదా కాదా, తర్వాత ఈ ధాన్య వ్యాపారం చేస్తే నాకు మంచిదా, సో ఇతనితో స్నేహం చేస్తే మంచిదా కాదా, ఇలా చాలా రకాలుగా దాదాపు రెండు వందల ముప్పై ప్రశ్నలకి సమాధానాలు దొరుకుతాయి దీంట్లో. సో ఇవి ఇంకా చెప్పాలి అని అంటే ఆస్ట్రాలజీ రిలవెంట్లో ఇంకా బుక్స్ ఉన్నాయి. ఇది ఇంగ్లీష్లో కొన్ని ఉంటాయి, నక్షత్ర ఆస్ట్రాలజీ అని చెప్పి, it's remedial astrology. ఇది నక్షత్ర సిస్టమ్ అండ్ రెమిడియల్ ఆస్ట్రాలజీ ఉంటుంది. అంటే ఇది మెడికల్ ఆస్ట్రాలజీ అనమాట. ఏ నక్షత్రం వారికి ఎలాంటి రోగాలు వస్తాయి, ఏ జాతకంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి సమస్యలు వస్తాయని చెప్పేసి ఉంటుంది. ఇక్కడ స్టీవ్ జాబ్స్, దీంట్లో స్టీవ్ జాబ్స్కి ప్యాంక్రియాటిక్ డిసీజ్ వచ్చి వచ్చింది. సో ఎందుకు వచ్చింది ప్యాంక్రియాటిక్ డిసీజ్ అని చెప్పి దీంట్లో ఉంటుంది. నేను అందుకోసమే హోరోస్కోప్ చూడగానే మోస్ట్ ఆఫ్ the నేను వాళ్ళకి ఏ ఏ డిసీజ్లు వస్తాయని చెప్పి ఫైండ్ అవుట్ చేసి చెప్తాను. ఆస్తమా రావడానికి కానీ, హార్ట్ అటాక్ రావడం కానీ, సో వాళ్ళకి డెత్ ఎలా ఉంటుంది, ఏం కథ అని చెప్పేసి అని ఇది ఈ నక్షత్ర ఈ బుక్ చెప్ చెప్పబడుతుంది. ఇది ఇది ఎంకే విశ్వనాథ్ గారు రాశారు ఈ పుస్తకం ఇది. సో ఇంకోటి ఫండమెంటల్ ఆఫ్ ఆస్ట్రాలజీ, నక్షత్ర ఆస్ట్రాలజీ ఉంటుంది. ఇది కూడా చాలా మంచి పుస్తకం ఇది. సో ప్రతి ఒక్క నక్షత్రానికి సంబంధించిన గుణగణాలు సైడియల్ ఎఫెక్ట్స్తో సహా చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి మంచి మంచి పుస్తకాలన్నీ ఉంటాయి. ఇక రెమెడీస్ విషయానికి వచ్చేసరికి, ఎందుకోసమంటే అందరూ చేసినట్టుగా నా రెమెడీస్ ఉండవు. నేను రెమెడీస్ ఎప్పుడైనా ఒకసారి సంవత్సరంలో గ్రహణం వచ్చినప్పుడు లేదంటే ధనత్రయోదశి రోజున మాత్రమే నేను అందరినీ కూర్చోబెట్టి సామూహికంగా యజ్ఞాలు చేపిస్తాను.
సో మిగతా ఏ టైంలో నేను ఎవరిని పిలవను. ఎందుకోసమంటే రెమెడీస్ పర్టికులర్ టైంలో చేయాలి, లక్కీయెస్ట్ టైం. ఎందుకోసమంటే కాలంలో మంచి టైం చెడు టైం అనేది ఉంటుంది. సో మంచి టైం చాలా తక్కువగా ఉంటుందన్నమాట, సంవత్సరంలో ఎప్పుడు ఒక్కసారి మాత్రమే వస్తుంది. So Dhanatrayodashi is auspicious time. ఆ ధనత్రయోదశికి సంబంధించిన వివరణ, సో వాటికి సంబంధించి రెమెడీస్ అంటే ఏ ఏ సమస్యలకి, ఇప్పుడు రుణబాధ ఉంది, శత్రుబాధ ఉంది, రోగబాధ ఉంది, వాటన్నిటికీ సంబంధించిన వాటన్నిటికి కూడా the absolutely remedies ఇచ్చే బుక్ ఏంటంటే కనుక this is the called Ravana Samhita. ఈ రావణ సంహిత అనే పుస్తకంలో చాలా అద్భుతమైన ప్రెడిక్షన్స్ ఉంటాయి. రావణుడు స్వయంగా రాసినటువంటి పుస్తకం ఇది. రావణ బ్రహ్మ, ఆ రావణ బ్రహ్మ రాసినటువంటి పుస్తకం ఇది. సో ఈ రావణ బ్రహ్మ ఎప్పుడెప్పుడు ఎలా ఎలా చేస్తే ఏ ఏ ఫలితాలు కలుగుతాయి, శత్రుబాధ నివారణ ఎలా చేయాలి, రోగబాధ నివారణ ఎలా చేసుకోవాలి, ధనప్రాప్తికి ఎప్పుడు పూజ చేయాలి, సో ఈ రావణ సంహితలోనే చాలా రహస్యాలు చెప్పారు. నేను ధనత్రయోదశి యాగం చేస్తాను కదా, అది ఈ భృగు సంహిత, ఈ రావణ సంహితలోనే చెప్పడం జరిగింది. This is Ravana Samhita, detailed explanation of Ravana Samhita. ఇది నాకు చాలా కీలకమైన పుస్తకం అన్నమాట. నేను చాలామందికి కొన్ని రెమిడియల్ మంత్రాస్ ఇస్తాను, అవి ఈజీగా సక్సెస్ అవుతాయి వాళ్ళకి, ఎంత పెద్ద సమస్యలు ఉండని టక్కని సాల్వ్ అయిపోతాయి. దేనివల్ల అంటే ఈ రావణ సంహిత అనే పుస్తకం వల్ల. నెక్స్ట్ ఇంకోటి, నేను ఎక్కువగా ఈ అగ్ని ప్రస్థానము అవి ఇవి అన్నీ చేస్తూ ఉంటాను కదా, దానికి సంబంధించిన పురాణాల్లో సంబంధించిన ఏంటంటే కనుక శారదా తిలక తంత్రం అని ఒక బుక్ ఉంటుంది. ఇది శారదా తిలక తంత్రం. This is absolutely a wonderful book. దీని లోపల ఏంటంటే అన్ని మంత్రాలు ఉంటాయి. ఈ యొక్క మంత్రభాగము, యక్షిణీ దేవతలు పూజ చేయడము, దీంట్లో కూడా యక్షిణీ తంత్రాలన్నీ కూడా ఈ రావణ సంహితలోనే ఉంటాయి. యక్షిణీ తంత్రాలు, యక్షిణీ దేవతల పూజను, యక్షిణీ ఉపాసన, కుబేర ఉపాసన, ఇవన్నీ కూడా దీని లోపలనే ఉంటుంది. ఉచ్చాటనము దీంట్లో ఉంటాయి రావణ సంహితలో. సో ఈ శారదా తిలకం అనే గ్రంథ తిలకతంత్రం అనే గ్రంథంలో కూడా ఇవే ఉంటాయి. సో దీంట్లో మంచి మంచి అమ్మవారి యొక్క యంత్రాలు ఎలా తయారు చేయాలనేది ఆల్మోస్ట్ యంత్రాలకు సంబంధించిన ఫార్ములాస్ అన్నీ కూడా దీంట్లో ఉంటాయి. దీంట్లో నా లక్ ఏంటిదంటే అమ్మవారి బ్లెస్సింగ్స్, మరి బ్లెస్సింగ్సే అనుకుంటాను, మా ఫాదరు, మా నాన్నగారి యొక్క, మా గురువుల యొక్క అనుగ్రహము. దీనిలో అన్ని సంస్కృతంలో శ్లోకాలు ఉంటాయి. నాకేంటంటే ఇక్కడున్నటువంటి పుస్తకంలో ఏ సంస్కృతం పుస్తకమైనా సరే ఇలా సాంస్క్రిట్ ఇది ఇక్కడ నుంచి తీసి మీరు ఇంత పెద్ద పుస్తకంలో మీరు ఏ పేజ్ అయినా తీయండి, టక్కన శ్లోకం చదివి దానికి అర్థం చెప్పగలిగే కెపాసిటీ అమ్మవారు నాకు ఇచ్చారు. ఏ పేజ్ అయినా సరే ఇట్లా ఏ పుస్తకమైనా సరే ఇట్లా టక్కని పేజ్ తీసి ఈ శ్లోకం చదివి దీని అర్థం చెప్పండి అంటే చెప్పేస్తా. సో వితౌట్ ఎనీ కింద కామెంట్స్ ఏం చూడాల్సిన అవసరం లేదు, ఎక్స్ప్లెనేషన్. సో అది అమ్మవారి యొక్క బ్లెస్సింగ్స్ అది. సో దీంట్లో వశ్యకరణ తంత్రం, వశీకరణ తంత్రం ఉంటాయి, చాలా ఉంటాయి. అవి అమ్మవారికి సంబంధించిన తత్వాలు ఉంటాయి.
సో మృత్యుంజయ మంత్రము, ఇలా ఎన్నో రకాలుగా ఉంటాయన్నమాట. ఇది మంచి పుస్తకం, ఇది శారదా తిలక తంత్రం. ఇది పార్ట్ వన్, పార్ట్ టూ ఉంటుంది. ఇది మన దగ్గర దొరకదు, ఇది చౌకంబా బుక్ స్టోర్లో మాత్రమే దొరుకుతుంది. నెక్స్ట్ ఇంకొక బుక్ వచ్చేసి మంత్ర మహోదధి అని ఒక పుస్తకం ఉంటుంది. ఈ మంత్ర మహోదధిలో చాలా అద్భుతమైన మంత్రాలన్నీ ఉంటాయి. నేను తయారు చేసే ప్రతి యంత్రానికి సంబంధించిన ఫార్ములాస్ అంతా కూడా దీంట్లో నుంచి తీసుకొని యంత్రాస్ తయారు చేయడం జరుగుతుంది. దీంట్లోనే చాలా రకాలుగా యంత్రాలు ఉంటాయి. సో ఆయా దేవతలు, దేవీ దేవతల సాధనలన్నీ కూడా ఈ మంత్రంలోనే ఉంటాయి. సో ఇవి మంచికి చెడుకి రెండింటికి ఉపయోగపడేవి ఉంటాయి. బట్ మోస్ట్లీ నేను ఇది మంచికే వాడతాను ఈ పుస్తకాలన్నీ కూడా, వీటికి సంబంధించిన నాలెడ్జ్ అంతా కూడా. సో ఇది మంత్ర మహోదధి. సో ఇప్పుడు ఎక్కడి వరకు అయింది? జ్యోతిష్ శాస్త్రం విషయాలు అయిపోయాయి, తర్వాత పరిహారాలకు సంబంధించిన విషయాలు వచ్చాయి. సో ఇంకోటి నాకున్న టాలెంట్ ఏంటంటే కనుక యోగా. సో యోగా ద్వారా కూడా ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటాను కాబట్టి ఆ యోగాకు సంబంధించిన పుస్తకాలు ఏంటంటే కనుక this is called yoga therapy, a guide to the therapeutical use of yoga and Ayurveda for health and fitness, doctor Mohan and Indira Mohan garu doctor. So ఈ పుస్తకం చూసారు కదా, దీంట్లో యోగాకు సంబంధించిన యోగాసనాలు, వాటికి సంబంధించిన మొత్తం రెమిడియల్స్ అన్నీ కూడా దీని లోపల ఉంటాయి. ఇది చాలా మంచి మంచి థెరపిటికల్ బుక్ ఇది యోగాసనాలకు సంబంధించి. యోగా అంటే చాలామంది ఆసనాలు ముందుకి వెనకకు వంగుతే అయిపోతుంది అనుకుంటారు. సో అది కాదు, యోగా అంటే ముందుకు వెనక్కి వంగుతే యోగా కాదు. Okay, therapeutical yoga, yoga practice వేరే ఉంటుంది. ఎందుకోసం అంటే యోగా లోపల యోగా ప్రాక్టీషనర్ వేరు, యోగా థెరపిస్ట్ వేరు. సో నేను థెరపిస్ట్ని. I'm practitioner అంటే జస్ట్ క్యాజువల్గా ఆరోగ్యంగా ఉండేవాడికి చేయించేవాడు. థెరపిస్ట్ అంటే అనారోగ్యంగా ఉన్నటువంటి వాళ్ళకి ట్రీట్మెంట్ చేసేటువంటి వాడు థెరపిస్ట్. సో నేను యోగా థెరపిస్ట్ని. దానికి సంబంధించి కూడా పుస్తకాలు నేను నా దగ్గర. ఇది ఘేరండ సంహిత అని చెప్పి ఏన్షియంట్ పాతకాలానికి సంబంధించిన పుస్తకం ఇది ఘేరండ సంహిత. ఇది మన యొక్క పూర్వ పురుషులు ఘేరండ మహర్షి రాసినటువంటిది యోగా సాధనకు సంబంధించిన పుస్తకం ఇది. ఏ ఏ ఆసనాలు వేయాలి, ప్రాణాయామం ఎట్లా చేయాలి, శరీర శుద్ధి ఎలా చేసుకోవాలి. మీకు విషయం తెలుసా, మనము ఐదు వేల కిలోమీటర్లు బండి తిరిగితే బైక్ ఏమో two two thousand kilometres, fifteen hundred kilometres bike తిరుగుతేనేమో దానికి సర్వీసింగ్, కార్ ఏమో డీజిల్ కార్ అయితే ఫైవ్ థౌజండ్, పెట్రోల్ కార్ అయితే టెన్ థౌజండ్కి మనము ఇంజన్ సర్వీసింగ్ చేయాల్సింది ఉంటుంది. మరి మన శరీరంలో కూడా మన ఇంజన్ మొత్తం కూడా ఈ లంగ్స్ కానివ్వండి, తర్వాత హార్ట్ వెజల్స్ కానివ్వండి, ఈసోఫేగస్ కానివ్వండి, తర్వాత ఈ యొక్క డైజెస్టివ్ ట్రాక్ కానివ్వండి, ఇదంతా కూడా సంవత్సరానికి ఒకసారి సర్వీసింగ్ చేసుకోవాలి కదా. అది ఎలా చేసుకోవాలనేది మనకి ఈ ఘేరండ సంహిత అనే పుస్తకంలోనే చెప్తారు. సో తర్వాత ఎస్ ఇంకొకటి చాలా ఇంపార్టెంట్ బుక్ ఉంటుంది, This is called secrets of Marma. ఇది శరీరంలో మర్మస్థాన స్థానానికి సంబంధించిన చెప్పే పుస్తకం ఉంటుంది. నా దగ్గరికి ఎవరైనా అనారోగ్యంతో వచ్చినప్పుడు కూర్చున్నప్పుడు నేను వాళ్ళ జాతకంలో చూస్తే ఏదైనా సమస్య ఉంటే వాళ్ళ నాడి పట్టుకొని వాళ్ళ శరీరంలో ఏం సమస్య ఉంది అనేది నాడి పట్టుకొని చెప్పేయడం జరుగుతుంది. వాళ్ళకి బోన్ మ్యారో సమస్యలు ఉన్నాయా, లేకపోతే డైజెస్టివ్ ట్రాక్ సమస్య ఉందా, హార్ట్ సమస్య ఉందా, లంగ్స్ ఉందా, కిడ్నీ ప్రాబ్లం ఉందా, ఏదైనా సరే మనము నాడి పట్టుకొని చెప్పేయచ్చు. ఈ నాడీ శాస్త్రానికి సంబంధించి మర్మశాస్త్రానికి సంబంధించిన తత్వం ఇది, ఈ పుస్తకం ఇది. ఓకే, సో ఇది సీక్రెట్స్ ఆఫ్ మర్మ అనే పుస్తకం ఇది. చాలా ఇది అద్భుతమైన పుస్తకం ఇది. నెక్స్ట్ ఇంకొక పుస్తకం ఉంటుంది, అనాటమీ ఆఫ్ మర్మ అనే పుస్తకం ఉంటుంది. This is also important book. So anatomy of Marma. So మన శరీరంలో మొత్తం కూడా మర్మస్థానాలు ఏమేమి ఉంటాయి, దేని దేనికి ఎట్లా వాటి యొక్క మర్మస్థానాలు ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి, దానివల్ల ప్రయోజనం ఏంది అని కంప్లీట్గా it's a scientific book ఇది. ఇది మెడికల్ అనాటమీ తెలిసినటువంటి డాక్టర్లకు కానీ, ఫిజియోథెరపిస్ట్లకు కానీ, యోగా థెరపిస్ట్లకు కానీ ఈ పుస్తకం చాలా ముఖ్యము. అండ్ మహేష్ బాబుకి ఈ మధ్య ఆయనకి సైనస్ మైగ్రేన్ ప్రాబ్లం ఉంటే శ్రీ చక్రసిద్ధి వాళ్ళు ట్రీట్మెంట్ ఇచ్చారు అంటారు కదా, దానికి బేసిక్ ఈ పుస్తకాలు అనమాట. సో మర్మ థెరపీ తోటి మర్మక్రియ ద్వారా మర్మ థెరపీస్ హీల్ చేయడం వల్ల మర్మాస్ తర్వాత క్యాపిలరీస్ ఏవైతే ఉంటాయో వాటిని క్లీనప్ చేయటం వల్ల, వాటిని మూవ్ అప్ చేయటం వల్ల ఏం జరుగుతుందంటే శరీరంలో ప్రాణశక్తి ఈజీగా ఫ్లో అవుతుంది అనమాట. దానివల్ల రోగ నివారణ అవుతుంది. సో తర్వాత ఉండే ఇంకో బుక్ ఏంటంటే స్వరచింతామణి అని, ఇది కూడా చాలా అద్భుతమైన పుస్తకం ఇది. ఇది మన వరకు పట్టదు, ఇవి ఫారినర్స్ ఎక్కువగా చదువుకుంటారు, ఇవి ఫారినర్స్ ఎక్కువగా కొనుక్కుంటారు, వాళ్ళే చదువుతారు ఇవి స్వరచింతామణి. సో ఈ స్వరచింతామణి ఏంటంటే మన బ్రీత్ ప్యాటర్న్, మన బ్రీత్ ప్యాటర్న్ని బట్టి మన యొక్క శరీర రుగ్మతలు ఏంటి, మన ఆలోచన విధానం ఏంటి, సో కంప్లీట్గా డివియేషన్ ఆఫ్ బ్రీత్ అనమాట. ప్రాణాయామానికి సంబంధించిన బుక్ ఇది స్వరచింతామణి. దాంతో ప్రెడిక్షన్స్ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇలా ఉంటాయి. ఇంకా నా దగ్గర చాలా పుస్తకాలు ఉన్నాయి. సో బేసిక్గా ఈ పుస్తకాలు మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో ఒక్కసారి మీకు ఒక్కొక్క పుస్తకం చూపిస్తాను, ఎందుకోసం అంటే అన్ని పుస్తకాలు చెప్పడం కష్టము. కమ్. సో దీంట్లో స్వామివారిది మానవుడి నిత్యాన్వేషణ. ఓకే, నేను ఇవి తీయను, నేనే చూపిస్తాను మీకు. సో ఈ బుక్స్ చూసారు కదా.
ఓకే, ఇది మానవుడి నిత్యాన్వేషణ అనేది స్వామి పరమహంస యోగానంద గారిది. దాని కిందనే సైన్స్ ఆఫ్ సంథింగ్ ఇక్ష్వాకు వాళ్ళది బుక్ ఉంటుంది. ఇది మా అన్నయ్యది బుక్. అండ్ నేను చదివే తెలుగు పుస్తకాలు వచ్చేసి ఇవి పుస్తకాలు. ఇది కూర్మ మహాపురాణము, తర్వాత ఇవి చిన్నపిల్లలకు సంబంధించిన ఏవైతే ఉన్నాయో అవి కొన్ని ఇవి ఉంటాయి. నెక్స్ట్ ఇవి ఆస్ట్రాలజీ రిలవెంట్ కాకుండా యోగా రిలవెంట్ బుక్స్ వచ్చేసి ఇవి. సో బృహజ్జాతకము, సారావళి, ఈ బసవరాజీయం అని ఉంటుంది. ఇది బసవరాజీయంలో ఇది ఆయుర్వేద గ్రంథం ఇది. తర్వాత దేవి భాగవతము, మీ అందరికి చెప్పాను కదా సూర్య సిద్ధాంతం అది. తర్వాత అటామిక్ హ్యాబిట్స్ అని ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక వండర్ఫుల్ బుక్ ఉంటుంది, మీకు అది చూపిస్తాను. సో ఆస్తులు అమ్ముకొని ఆత్మశోధనకై ఒక యోగి ప్రస్థానం అనే బుక్ ఉంటుంది. ఈ రాబిన్ శర్మ రాశాడు. ఈ పుస్తకం చదవండి. ఇది మీకు చాలా సైకలాజికల్గా చాలా డెవలప్మెంట్, అంటే మీ యొక్క మానసిక మీ యొక్క ఆలోచన విధానం మారుతుంది, జీవితం మీద దృక్పథం మారే అవకాశాలు ఉంటాయి. రాబిన్ శర్మ రాసిన పుస్తకం ఇది, ఆస్తులు అమ్ముకొని ఆత్మశోధనకై ఒక యోగి ప్రస్థానం. చాలా మంచి పుస్తకం ఇది. ఇది నేను చదువుతూ ఉంటాను ఈ పుస్తకము. ఇంకోటి నా టేబుల్ మీద ఉంటుంది ఒక పుస్తకం. అరే అఖిల్, అక్కడ నా టేబుల్ మీద ఒక బుక్ ఉంటుంది, తీసుకుని అది. నెక్స్ట్ ఈ బుక్ ఉంటుంది. ఇది ఆయుర్వేద వైద్య చికిత్సలు అనే పుస్తకం ఉంటుంది. ఇది రామకృష్ణ రెడ్డి గారు రాశారు, ఈ పుస్తకాన్ని సంకలనం చేశారు. ఇది చాలా మంచి పుస్తకము. అండ్ నెక్స్ట్ అటామిక్ హ్యాబిట్స్ అని బుక్ ఉంటుందండి. అంటే గొప్ప గొప్ప వాళ్ళ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, మీ హ్యాబిట్స్ని మీరు ఎలా మార్చుకోవాలనేది ఇది పర్సనాలిటీ డెవలప్మెంట్కి సంబంధించిన బుక్ ఇది. ఇది కూడా చదవచ్చు, అటామిక్ హ్యాబిట్స్ అనే బుక్ ఇది. ఇది మంచి పుస్తకం ఇది. ఇది నేను రెగ్యులర్గా చదువుతూ ఉంటాను. ఇది దాదాపు వన్ మిలియన్ కాపీస్ ఇవి సోల్డ్ అయిపోయాయి, అటామిక్ హ్యాబిట్స్ ఈ బుక్ ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కాదు, ఇంకోటి మోటివేషనల్ బుక్ ఒకటి ఉంటుంది చూడు. సో నెక్స్ట్ రాబిన్ శర్మ రాసిన పుస్తకాలు ఇంకా ఉంటాయి. సో అవి కూడా మీకు ఇంట్రడక్షన్ చేస్తాను. ఎందుకోసమంటే మీరు అవి చదవడం వల్ల మీకు మంచిగా మీరు నాలెడ్జ్, మీ జీవితంలో నిజమైన ఆనందాన్ని వెతుక్కోవడం ఏంటి అనేది ఆనందం అనే ఈ పుస్తకము. ఇది జగ్గి వాసుదేవన్ గారు రాశారు, సద్గురు జగ్గి వాసుదేవన్ గారు. ఈ పుస్తకం ఎస్ ఈ పుస్తకం చదవండి. నెక్స్ట్ మిమ్మల్ని మీరు మోటివేట్ చేసుకోవడానికి రాబిన్ శర్మ రాసినటువంటి నిత్య ప్రేరణ అని ఈ బుక్ ఉంటుంది. ఇది కూడా చదవాలి. చదివితే మంచిగా మనకి మనలో ఈ పుస్తకాలు చదువుతూ ఉంటే మనము మనల్ని మనము పరిశీలించుకున్న వాళ్ళు అవుతాము. సమాజంలో ఎలాంటి వ్యక్తులు ఉంటారు, వ్యక్తిత్వాలు ఉంటారు. సో మనకప్పుడు లైఫ్ అనేది చాలా ఈజీగా హాయిగా నడిచిపోతుంది అనమాట. ఎక్కువగా ఎమోషన్గా అవ్వమన్నమాట ఈ పుస్తకాలు చదువుతూ ఉంటే. సో మహోన్నత జీవి జీవనం అని ఈ పుస్తకం ఉంటుంది, ఇది కూడా చదవండి. ఈ చాలా పుస్తకాలు ఉంటాయి. నేను ఎప్పుడైనా మూడ్ బాగలేకపోతే ఈ పుస్తకాలు పెట్టుకొని కూర్చుంటాను నేను. నెక్స్ట్ ఇంకోటి సానుకూల ఆలోచన శక్తి, ఇది కూడా చాలా మంచి పుస్తకం, ఇది ఇది కూడా చదవండి. సో నేను ఈ మధ్యకాలంలో ఏం జరిగిపోయింది అని అంటే ఈ వెనక ఉండేటువంటి పురాణాలు చదవడం తక్కువ చేశాను నేను. ఎందుకోసమంటే I want to give an practical knowledge. ఏదైనా సరే ప్రాక్టికల్గా మీ అందరికీ కూడా అబ్సల్యూట్లీ నాలెడ్జ్ ఇవ్వాలి. అండ్ మనము చరిత్ర గురించి, మన చరిత్ర మన లోపల ఉండాలి. ఎస్, మన చరిత్ర చాలా గొప్పది, ఎస్ చరిత్ర మనకు తెలియాలి. కానీ చరిత్ర అనేటువంటిది భ్రమలాగా మనకు ఉండకూడదు, అందులోపలనే మనం ఉండిపోకూడదు. మనము చరిత్ర సృష్టించాలి, చరిత్ర తెలుసుకోవాలి, చరిత్ర సృష్టించాలి. సో నీకంటూ ఈ యొక్క ప్రపంచంలో ఒక చరిత్ర పుటలో నీకు ఒక పేజ్ ఉండాలి. అలా ఉన్నప్పుడే నువ్వు ఏదైనా గొప్పవాడి అయినట్టు. లేకపోతే అన్ని జంతువులు పుడుతున్నాయి, చస్తున్నాయి. సో what you are, నువ్వేంటి, నీ జీవితంలో నువ్వు సాధించేది ఏంటి? సో జీవితం అంటే మనదంటూ ఒక పాత్రని ఇక్కడ మనం పోషించాలి, బయలుదేరాలి. So we are not here to permanent. మనం ఇక్కడ భూమి మీద మనం అద్దెకి వచ్చాం, ఇది కూడా అద్దె శరీరమే. We are not here to permanent. So ఈ అద్దె శరీరంలో ఉంటూ మనం ఏం సాధిస్తున్నాము జీవితంలో? సో ఈ అద్దె శరీరం కోసం బతుకుతున్నామా లేకపోతే పర్మనెంట్ శరీరం కోసం బతుకుతున్నామా అనేదే ఈ పుస్తకాలన్నిటి యొక్క సారం. ఓకే, ఎన్ని పుస్తకాలు చదివినా ఏం చదివినా what you are, నువ్వేంటి, నీ గురించి నువ్వు తెలుసుకో, నీలో నువ్వు ప్రయాణం చెయ్యి, నీతో నువ్వు నీలో నువ్వు ప్రయాణం చెయ్యి. ఇదే ఈ పుస్తకాలన్నింటి యొక్క లక్ష్యం. అందుకోసమని ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ శాతం నాకు ఈ స్టోరీసు, చరిత్ర, గతంలో జరిగినవి, అవి జరిగినవి జరిగినవి చెప్పడం నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనేది మొత్తంగా పోయింది. అందుకోసం ఎక్కువగా వీడియోస్ చేయట్లేదు. ఏదైనా ఉంటే మోటివేట్ చేయాలి. సనాతన ధర్మం చాలా గొప్పది. ఓకే, ధర్మాన్ని మనం కాపాడడమా కాపాడకపోవడమా అంటే ధర్మం తనని తాను కాపాడుకుంటుంది. ఎందుకోసం అంటే మనం పుట్టింది ఇప్పుడే, కొన్ని లక్షల సంవత్సరాల నుంచి సనాతన ధర్మం వస్తుంది. ఎన్నో సంవత్సరాల నుంచి సనాతన ధర్మం మీద దాడులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎవడేం పీకలేకపోయాడు. ఆఖరికి మళ్ళీ మిగిలిందే సనాతన ధర్మం. సో మంచి ఎప్పటికీ మిగిలిపోతుంది. కాబట్టి ఇప్పుడు మనం చేయాల్సిందల్లా ఏంటంటే మనల్ని మనం మోటివేట్ చేసుకోవాలి, మనల్ని మనం ఎదగాలి. అలా ఎదిగినప్పుడే మనం జీవితంలో ఏదైనా సాధించిన వాళ్ళం అవుతాం. సో ఏంటి మన జీవితం ఏంటి అనేది నా దగ్గరికి వస్తే కనుక నేను ఆస్ట్రాలజీ త్రూ మీకు గైడ్ చేస్తాను. సో ఇవన్నీ పుస్తకాలు నేను టైం దొరికినప్పుడు ఇవన్నీ పుస్తకాలు చదువుతూ ఉంటాను. నేను ఒకటే చెప్తాను, ఈ మధ్యకాలంలో యూట్యూబ్లో ఆయా వీడియోలు అవి ఇవి ఏవో షేర్ చేస్తూ ఉంటారు, ఏదో అడుగుతూ ఉంటారు. ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్పేస్తున్నారు.
తస్మాత్ ఈ శాస్త్రం ప్రమాణం అంటారు. ఏదైనా సరే సార్, నన్ను మీరు నన్ను ఆస్ట్రాలజీ అడగడానికి వచ్చినా సరే నన్ను అడగొచ్చు మీరు, మీరు నాకు ఈ ప్రిడిక్షన్ చెప్తున్నారు కదా, దీనికి రిఫరెన్స్ ఏంటి అని నన్ను అడగొచ్చు మీరు. Because without reference మనం ఏం చెప్పినా సరే పెద్దగా ఉండదు. సో ఇది నా గ్రంథాలయము, చదువుతానే ఉంటాను, ఏదో ఒకటి ఏదో ఒకటి చదువుతానే ఉంటాను. సో మా అన్నయ్య ఇచ్చిన పుస్తకాలు కొన్ని ఉన్నాయి, నేను కొనుక్కున్న పుస్తకాలు ఇవి. ముఖ్యంగా దేవుళ్ళు డాట్ కామ్ వాళ్ళు రామచంద్ర గారు పంపించిన పుస్తకాలు ఉన్నాయి. సో మోహన్ పబ్లికేషన్స్ వాళ్ళు పంపిస్తారు నాకు రెగ్యులర్గా. ఏ పుస్తకం కావాలో నా పుస్తకం పంపించేస్తారు నాకు, వాళ్ళు ఫ్రీగా పంపిస్తారు. నేను నేను డబ్బులు కూడా అడగాల్సిన అవసరం, డబ్బులు కూడా అడగరు వాళ్ళు. సో ఇంకోటి యోగాకు సంబంధించిన చాలా ఇంపార్టెంట్ బుక్స్ ఉన్నాయి చూడండి. ఈ మధ్య ఒకడు ఏదో మనకి దీంట్లో వచ్చేసి ఏదోదో అడిచాడు. సో మెడికల్ ఆస్ట్రాలజీ కూడా ఉందండి. ఇది యోగా, ఇది డాక్టర్ బీకేఎస్ అయ్యంగారి యొక్క పుస్తకము. ఇది లైట్ ఆన్ యోగా. ఇది ప్రతి ఇంట్లో ఉండవలసిన పుస్తకం. ఇది యోగా మాస్టర్స్, యోగా వచ్చిన ప్రతి ఒక్కరికి ఇది చేతిలో ఇది పుస్తకం. ఇది హస్తభూషణం అంటారు. Okay, so this is the hand book of yoga. ఇది తప్పకుండా ఉండాలి యోగా థెరపిస్ట్కి. నెక్స్ట్ ఇది తెలుగులో మన హఠయోగ ప్రదీపిక అని తెలుగులో ట్రాన్స్లేషన్ చేశారు. మన తెలుగు వాళ్ళ అదృష్టం ఏంటంటే సంస్కృతంలో ఉండేటువంటి వాటికి తెలుగులో ఉన్నన్ని వ్యాఖ్యానాలు వేరే ఎక్కడ దేంట్లో లేవు. హిందీ తర్వాత తెలుగే, కన్నడలో కానీ తమిళ్లో మలయాళంలో చాలా తక్కువ. సో టాప్లో హిందీ అయితే కనుక టాప్ సెకండ్ తెలుగులోనే ఉన్నాయి ట్రాన్స్లేషన్స్. నెక్స్ట్ ఇంకోటి బీకేఎస్ అయ్యంగారిది లైట్ ఆన్ లైఫ్ అని బుక్ ఉంటుందండి. ఇది చాలా మంచి పుస్తకం. ఇది ఈ పుస్తకం చదివితే మనకి ప్రాణాయామం గురించి, యూనివర్సల్ ఎనర్జీ గురించి, పురుష ప్రకృతి పురుష తత్వం గురించి, పంచభూతాల గురించి చాలా బాగా తెలుస్తుంది పుస్తకం చదివితే. నెక్స్ట్ వచ్చేసి మెడికల్ ఆస్ట్రాలజీ. ఏ వ్యక్తి పుట్టినప్పుడు ఎలాంటి రోగాలు వస్తాయి, ఏ రోగంతో చనిపోతాడు, ఎలా ఉంటుందని తెలుస్తుంది. ఇవే పుస్తకాలు. Thank you. ఇవన్నీ కూడా చదవండి ఈ పుస్తకాలను. ఇంకా పైన కూడా రామాయణంకి సంబంధించిన టోటల్గా మంచి పుస్తకం ఉంది, అది కూడా మీకు దొరుకుతాయి. నాకు ఎక్కడో లక్కీగా దొరికాయి. సో మంచి పుస్తకాలని మీరు చక్కగా పుస్తకాలు చదవండి, పుస్తకంతో స్నేహం చేయండి. మనుషులతో స్నేహం కన్నా పుస్తకంతో స్నేహం చాలా మంచిది. ఎందుకోసమంటే పుస్తకాలు మన మనలో ఉన్నటువంటి అంతర్చైతన్యాన్ని మేల్కొల్పుతాయి. మనుషులు ఏంటంటే వాళ్ళ స్వార్థం గురించో వాళ్ళకి తెలిసిన ఏ కొద్ది మొద్ది నాలెడ్జో ఏదో ఒకటి మీకు ఇస్తారు. కానీ పుస్తకాలు, ఒక పుస్తకం రాయాలంటే ఎంతో ఎంతో అనుభవం ఉంటే తప్ప ఒక పుస్తకం రాయలేరు. సో పుస్తకాలు చదవండి, మంచి పుస్తకాలు. ఇప్పటిదాకా సజెస్ట్ చేసిన పుస్తకాలు వీడియోని పాజ్ చేసుకొని నోట్ చేసుకోండి. అమెజాన్ కిండల్లో కొనుక్కోండి, లేదంటే దేవుళ్ళు డాట్ కామ్లో కూడా దొరుకుతాయి. మంచి పుస్తకాలు కొనుక్కోండి, మోటివేట్ చేసుకోండి, సెల్ఫ్ మోటివేషనల్ చేసుకోండి, హాయిగా సంతోషంగా ఆనందంగా ఉండండి. ఎవరి మీద డిపెండ్ అవ్వకండి.
మీ మీద మీరే డిపెండ్ అవ్వండి, మీ పనులు మీరే చేసుకోండి, మీ కష్టంలో నుంచి మీరే బయటకు రావడానికి ప్రయత్నం చేయండి. నీ కష్టం నీదే, నీ బాధ నీదే, నీ సుఖం నీదే, నీ దుఃఖం నీదే. ఎవరో వచ్చి ఏదో ఉద్ధరిస్తారన్న ఆలోచన నుంచి బయటకు రండి. Okay, all the best. Survey సుజనా సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.